August 15న జెండా ఎగరవేయడానికి, జనవరి 26న జెండా ఆవిష్కరించడానికి తేడా ఏంటో మీకు తెలుసా? ఈ రెండింటి మధ్య చిన్న తేడా గమనించాలి. ప్రతి ఏడాది ఆగస్టు 15న దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఆగస్టు 15న జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వతంత్రాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది.
Admiral Hari Kumar, Air Chief Marshal V.R. Chaudhary. As soon as the presidents and the Prime Minister reach their designated seats,
అలాగే గణతంత్ర దినోత్సవం January 26న రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఈ త్రివర్ణ పతాకాన్ని స్తంభం పై భాగంలో కట్టి పైకి లాక్కుండా తిప్పుతారు.
as they climb up the short span of stairs,
ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికీ దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీలో భారతదేశంలో జెండాను రెపరెపలాడిస్తారు. భారత్ మాతాకి జై. RMK TV నుంచి భారతదేశానికి సెల్యూట్.